హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. కొత్తిమీర ఇలా వేళ్ళతో సహా తీసేసుకోవచ్చండి, లేదంటే పైన కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా వేళ్ళతో సహా తీస్తే మనకు అడుగున మట్టి అది వస్తుంది కాబట్టి నేనైతే ఎక్కువగా కట్ చేసుకుంటూ ఉంటాను. అయితే ఇది చిన్నగా ఉన్నప్పుడే కోస్తున్నానని మీ అందరికీ డౌట్ రావచ్చు. ఈ స్టేజ్లో కొత్తిమీర చాలా రుచిగా ఉంటుందండి. బయట కూడా మనం మార్కెట్లో కొనుక్కునేటప్పుడు దీనికి ఒక రేట్ ఉంటుంది, కొంచెం ఎదిగిన కొత్తిమీర ఉంటుంది చూడండి, దానికి ఒక రేట్ ఉంటుంది. సో నేనైతే ఈ స్టేజ్లోనే కోస్తున్నాను, అదే తీసేస్తున్నాను అనమాట. ఈ టబ్లో వేసాను కదండి, ఫైబర్ టబ్లో, అదనమాట ఇది. ఈ స్టేజ్లో వైట్ వైట్గా ప్యాచెస్ వస్తుంటాయి ఆకుల మీద కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే బియ్యం కడిగిన నీళ్ళలో నిమ్మకాయలు వేయండి, ఒక 4-5 డిప్పలు. ఒక 2-3 రోజులు బియ్యం కడిగిన నీళ్ళలో ఒక 4-5 డిప్పలు నిమ్మకాయ వేసేసి అది ఒక 4-5 రోజులు ఉంచి ఆ స్ప్రేని తీసుకొచ్చి దీని మీద చేస్తే చాలా మంచిగా అది రిజల్ట్ కనపడుతుందండి. సో మీకు ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే కనుక ఈ సొల్యూషన్ని యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా కోస్తున్నానండి అంతా కూడాను. కొంత భాగం ఉంచాను ఈ టబ్లోనే. ఈ టబ్లో వరకే ఈ కొత్తిమీర నేను వేసింది. ఇంట్లో ధనియాలు ఉంటే అవి తీసుకొచ్చుకుని వేసుకున్నాను అనమాట. సో అంటే మనం తినే ధనియాలు బయట సరుకుల దగ్గర తెచ్చుకుంటాం కదా, ఆ ధనియాలే వేసాను ఫస్ట్ ఈ ఫైబర్ టబ్లో. అంటే ఇవి రిపీటెడ్గా రావు అనమాట, మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. అలాగే నేను రెగ్యులర్గా ఇచ్చిన ఫర్టిలైజర్ అయితే మీ అందరికీ తెలుసు, వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉన్నాను. బయో ఎంజైమ్ ఎక్కువగా ఇచ్చాను, దాంతోపాటు వెజిటబుల్ వేస్ట్ వాటర్ కూడా ఇచ్చానండి. సాయిల్ మిక్స్ చేసి పెట్టుకునేటప్పుడే ఎరువు, నీమ్ కేక్, తర్వాత బోన్ మీల్ కొద్దిగా ఇలా అంతా కలిపి సాయిల్ మిక్స్ చేసుకున్నాం కదా. సో దానిలోనే ఇలా ఈ కొత్తిమీరని నేనైతే పెంచుకున్నాను. అండ్ ఇప్పుడైతే మోస్ట్లీ హార్వెస్ట్ చేస్తాను ఎక్కువగా. అండ్ ఈ టబ్లో కాకుండా వేరే టబ్లో ఉన్నవైతే రిపీటెడ్గా మనం కోస్తున్న కొద్దీ మళ్ళీ వచ్చే కొత్తిమీర అనమాట. సో అది మటుకు ఉంచుకుంటాను, ఇది మటుకు తీసేస్తున్నాను. సో వీలైతే మళ్ళీ ఇంకా అసలు సీడ్స్ అనేవి వేరే దగ్గర వేసుకుంటాను. ప్రస్తుతానికి చేసిన హార్వెస్ట్ అయితే ఫస్ట్ ఈ కొత్తిమీరదండి. మొత్తం ఆల్మోస్ట్ మొత్తం తీసేసాను. అండ్ ఇది కూడా ఏంటంటే అండి, జ్యూస్ లాగా తర్వాత ప్రతి ఒక్క కూరలోనూ వాడుతుంటాం కదా మనం. సో అందుకని ఎక్కువగా అవసరం పడుతుంది. అలాగే దోశలు అవి వేసుకున్నప్పుడు కూడా దానిలో కూడా పచ్చిమిరపకాయలు, ఇది అల్లం అన్నీ కలిపి మిక్స్ చేసి దోశల పిండిలో కలిపి వేస్తామన్నమాట. సో అందుకని కూడా కొంచెం కొత్తిమీర ఎక్కువగా అవసరం పడుతుందనేసి ఇంతవరకు అయితే నేను కొత్తిమీరని హార్వెస్ట్ చేశాను. చాలా చిన్నగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేస్తున్నాను అనే డౌట్ మీకు రావచ్చు, కానీ ఈ స్టేజ్లో టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే పోషకాలు కూడా మనం మైక్రోగ్రీన్స్లా అనమాట. వేరే వేళ అయితే మైక్రోగ్రీన్స్ మనం చేసుకుంటాము, అలాగే ఇది కూడా మైక్రోగ్రీన్స్ లాగా హార్వెస్ట్ చేశాను. సో ఇంతవరకు అయితే వదిలేసానండి.
నెక్స్ట్ ఇంకా మెంతికూర. మెంతికూర కూడా అంతేనండి. చాలా చిన్నవిగా ఉన్నప్పుడే అలాగ నేను హార్వెస్ట్ చేసుకుంటాను, ఎక్కువ ఎదగనీయను. లాస్ట్ టైం కూడా మీరు వీడియోలో చూసుంటారు కదా. అండ్ ఈ 2 టబ్లలో ఉన్నది మాత్రమే కోసానండి. ఇంకా ఒక టబ్లో ఉన్నదైతే ఒక సగం వదిలేసాను అనమాట. 2 2 రోస్ ఉన్నాయి కదా, సో 3 రోస్ కోసాను, ఒక రో వదిలేసాను అనమాట. సో ఎంత హార్వెస్ట్ వచ్చిందో చూడండి, ఎంత మెంతికూర వచ్చిందో చూడండి. అలాగే ఈ మెంతికూరను కూడా డైలీ యూస్ చేసుకుంటే చాలా మంచిదండి. మనం చిన్నవిగా ఉన్నప్పుడే కోస్తున్నాం కాబట్టి దీనిలో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. అండ్ రెగ్యులర్గా మనం ఎలాంటి కెమికల్ పెస్టిసైడ్స్ ఏవి వాడలేదు కాబట్టి, ఫుల్లీ ఆర్గానిక్ కాబట్టి బోల్డంతా ఆరోగ్యం. చూస్తున్నారుగా, 2 అయిపోయాయండి. నెక్స్ట్ టబ్లో కూడా ఒక రో అయితే కట్ చేశాను, ఒక రో వదిలేశాను. ఎంత మెంతికూర వచ్చిందో చూడండి. ఇలా వస్తే చాలు కదండి, ఎంత హ్యాపీ చూడండి. ఎన్ని రకాల ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకున్నామో చూడండి ఇవాళ వితిన్ 1.5 మంత్లో అనమాట ఇదంతా. ఇంకా నెక్స్ట్ పాలకూర ఒకవైపు పెరుగుతోందండి, ఒకవైపు చిన్నవిగానే ఉన్నాయన్నమాట. సో ఆ పెరిగిన వైపు కట్ చేస్తున్నాను. మనం కట్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా పెరుగుతుందండి. కట్ చేస్తూ ఉన్న కొద్దీ ఫాస్ట్గా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఏదైనా మనం మొదటిసారి కట్ చేసిన దానికి, నాలుగోసారి ఐదోసారి కట్ చేసిన దానికి ఆకులైతే కొంచెం ముద్ర ఆకులే వస్తాయి. ఇట్లా ఒక ఫస్ట్ ఒక 3 to 4 మనం ఏవైతే కోసుకుంటామో అవి చాలా రుచిగా ఉంటాయి, చాలా లేతగా ఉంటాయి అన్నమాట ఆకులు. సో అందుకని ఒక 4-5 సార్లు హార్వెస్ట్ చేసుకోగానే మీకు కావాలంటే అవి గింజలు మార్చుకొని మళ్ళీ వేసుకోవచ్చు. లేదంటే పర్వాలేదు కొద్దిగా ముద్రైతే ఏంటి అనుకుంటే అలాగే దాని నుంచే హార్వెస్ట్ చేసుకోవచ్చు. చాలాసార్లు రిపీటెడ్గా చేసుకోవచ్చండి. కనీసం దగ్గర దగ్గర 8 నుంచి 10 సార్లు చేసుకోవచ్చు. ఇది ఇంకా తోటకూర అండి. తోటకూర అయితే చాలా ఉందన్నమాట. ఎక్కడ పడితే అక్కడ సీడ్స్ పడిపోయి బాగా స్ప్రెడ్ అయిపోయింది. అందుకని తోటకూర కూడా కొన్నిట్లో ఎదగనిచ్చి ఇట్లా ఈ స్టేజ్లో కోసేస్తున్నాను. ఇదేంటంటే అలా అని మరీ ముదురు కాదు, అలా అని మరీ లేత కాదనమాట. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మొత్తం అడుగు నుంచి వేళ్ళతో సహా తీసేస్తున్నాను. 1-2 సార్లు అయితే యూజ్ చేసుకోవడానికి వస్తుందండి. పప్పులాగా కూరలాగా అలా చేసుకుంటాను. ఇదిగో చూసారుగా ఫైబర్ మడి మొత్తం దాని నిండా కూడా ఉంది ఇంకా. అండ్ గోంగూర కూడా కట్ చేస్తున్నానండి. సో గోంగూర తిని చాలా రోజులు అయిపోయింది, బయట కొనుక్కు రావాలంటేనేమో భయంగా ఉంది అనేసి ఇంకా ఈ స్టేజ్లో అయితే కట్ చేస్తున్నాను కొమ్మల్ని. కొన్నిటికి చిగురు వచ్చి మళ్ళీ చక్కగా ఆకది వస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకొక దగ్గర కూడా వేసి ఉంచుకున్నాను నేను. సో దీనికి చిగురు వచ్చి ఇది మళ్ళీ నేను హార్వెస్ట్ చేసుకునే టైం వచ్చేసరికి ఇంకొక దగ్గర వేసి ఉన్నాను కదా గింజలు, అవి మనకి హార్వెస్ట్ స్టేజ్కి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇట్లా ఈ గోంగూరను కూడా చిన్నగా ఉన్నప్పుడే కట్ చేస్తున్నాను. వీటిల్లో ఇది వదిలేస్తే చాలా పెద్దగా కూడా అయిపోతుందండి, కానీ చెప్పాను కదా ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట, అందుకని కోస్తున్నాను. ఇది కూడా పర్వాలేదండి, బాగానే వచ్చింది. ఒక 3 టబ్స్లోది హార్వెస్ట్ చేశాను, ఇంకొక 2 టబ్స్లో ఉన్నది అలాగే ఉంచాను అనమాట.
సో ఇది కూడా పర్వాలేదండి, బాగానే వచ్చింది. ఇదిగో ఇక్కడ కూడా ఇంకొక 2 టబ్స్లో వేసాం కదా చిన్న వాటిల్లో. ఇది పెద్దగా ఎదగలేదండి. మీరు ప్లేస్ చూడండి, మనం ఎంత పెద్ద ప్లేస్ ఇస్తే అంత చక్కగా ఎదుగుతాయి అన్నమాట. ఇక్కడ ప్లేస్ ఎక్కువ లేదు కదా, చిన్నగా ఉన్నాయి, అయినా పర్లేదు కోసేస్తున్నాను. ఒకసారి వండుకోవడానికి సరిపోతుంది కదా. సో అలా అని చెప్పి ఈ గోంగూర కూడా కట్ చేశాను. కట్ చేశాను కాబట్టి మళ్ళీ చిగురు వస్తుంది. మనం ఎక్కువ ఫర్టిలైజర్స్ కూడా ఇచ్చి పెంచుకున్నవి కాదు కదండి, చాలా రుచిగా ఉంటాయి. ఈ రుచికి మనం బయట తెచ్చుకున్న ఆకుకూరల రుచికి చాలా తేడా ఉంటుందన్నమాట. అండ్ మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ మీ అందరికీ తెలుసు కదా, బయో ఎంజైమ్ ఇచ్చాము, తర్వాత కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఉంది కదా, ఆ లిక్విడ్నే ఇస్తున్నాము. సో చాలా హెల్దీగా చాలా రుచిగా ఉండేటువంటి ఆకుకూరలు అయితే ఇవాళ వీడియోలో మీరు హార్వెస్ట్ని చూస్తున్నారు. ఇదిగో ఈ చుక్కకూర కూడా రెడీ అవుతుందండి. మధ్య మధ్యలో వీడ్స్ వస్తుంటే అవన్నీ కూడా తీసేస్తున్నాను. రోజు పైకి వచ్చి ఒక 1.5 అవర్ వరకు స్పెండ్ చేసి ఇలా పెస్ట్ ఎక్కడన్నా ఉందా ఏంటి, ఏమన్నా స్ప్రే చేయాలా, ఇవి చూసుకోవడము, తర్వాత వీడ్స్ చూసుకోవడము, ఈ రెండు పనులు అయితే ప్రతిరోజు చేస్తానండి. అప్పుడప్పుడు ఇదిగో ఇలా హార్వెస్ట్ చేసుకునేటప్పుడు ఏమన్నా కనపడితే అవి కూడా తీసేస్తూ ఉంటాను. రెగ్యులర్గా వాటరింగ్ అనేది కూడా చేసుకుంటూ ఉండాలండి మనం. ఏవైతే ఈ బయో ఎంజైమ్ తర్వాత కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తున్నాం కదా, దీంతో పాటు అంటే ఒకరోజు ఇది, ఒకరోజు అది, ఒకరోజు వాటర్ అట్లా అన్నమాట. ఊరికే నీళ్ళు చిలకరిస్తే చాలండి, ఆకుకూరలకి ఎక్కువ అవసరం లేదు. ఇంతకుముందు వీడియోల్లో కూడా మనం చెప్పుకున్నాం కదా. సో వాటర్ తోటి ఎక్కువ అవసరం పడదనమాట. ఆ ఎండను చూసుకుని సాయిల్ డ్రై అవుతుంటే అప్పుడు మీరు నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. సో అదండి, ఇప్పుడు చుక్కకూర కూడా తీసుకొచ్చేసాను కదా. సో ఇవాళ అప్పుడే హార్వెస్ట్ టేబుల్ నిండిపోయింది. మనసుకి చాలా హాయిగా ఉంది, కళ్ళకైతే విందుగా ఉంది. ఇంకేముంది, ఇవన్నీ వండేసుకుంటే పసందుగా మంచి లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ కూడా చాలా రుచిగా ఉండబోతోంది. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. మీ అందరికీ నచ్చింది కదా, తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ తోటి గార్డెనర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకేమైనా గార్డెనింగ్కి సంబంధించిన డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను.